Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, 40 అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు 9505082613. Shri Bhramara BVSR homes.
విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట కార్యక్రమం సందర్భంగా నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో ఈరోజు ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. స్థానిక పొదిలి రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి విద్యుత్ శాఖ డిఈ కార్యాలయం వరకు జరిగిన ఈ ర్యాలీలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, అలాగే నియోజకవర్గ పరిధిలోని 5 మండలాలకు చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట భాగంగా మా పార్టీ ప్రెసిడెంట్ వైఎస్ జగన్మోహన్ గారు పిలుపు మేరకు Darsi నియోజకవర్గంలో, ప్రకాశం జిల్లాలో అన్ని చోట్ల ప్రజల మద్దతుగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఎలక్షన్ల ముందు ఏ యూనిట్ పైన ప్రజల మీద భారం వేయనని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అయిన తర్వాత ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి ఆ ఛార్జీలు అని చెప్పి సుమారుగా 15,435 కోట్ల భారం ప్రజల మీద వేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఎంత బాగా ఇబ్బందులు పడుతున్నారో, నువ్వు ఇచ్చిన హామీలు ఒక్క రూపాయి పేదవాళ్ళకి అందకపోగా, ఇచ్చిన హామీలు నెరవేర్చపోగా, దాంట్లో ముఖ్యంగా ఎలక్షన్ల ముందు ఎవరి మీద భారం ఏమని చెప్పి చెప్పిన మాటలు, అంతకుముందు ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన భారాలు కూడా మేము తగ్గిస్తామని చెప్పి కలబుల్లి మాటలు చెప్పి ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఇప్పుడు సుమారుగా ట్రూ అప్ ఛార్జీలు 15,435 కోట్లు బరాయిస్తున్నా అంటే ఎట్టగడతారు ప్రజలు? ఈ రాష్ట్రంలో మీరు అధికారంలో వచ్చిన తర్వాత 7 నెలల పరిపాలనలో మీరు ప్రజలకు ఏ న్యాయం చేయలేదు. న్యాయం చేయబోగా వాళ్ళు కష్టపడిన 10 రూపాయలు కూడబెట్టిన డబ్బులంతా కూడా మీరు జలగల్లాగా వాళ్ళ రక్తాన్ని బీగుతూ ఉన్నారు. అసలు ఈ రాష్ట్రంలో ప్రజలు ఉండాల్సిన పరిస్థితి ఉందా, పక్క రాష్ట్రాలు పారిపోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి ప్రజలందరూ భయపడుతున్నారు. ఓ పక్క ఇసుక చూస్తుంటే బాదుడే బాదుడే అయిపోయింది, రేషన్ మాఫియా అయిపోయింది, కరెంటు ఛార్జీలు ఇప్పుడు సుమారుగా 15,435 కోట్లు పెంచుతున్నారంటే ఒక యూనిట్ మీద సుమారుగా 2 రూపాయల 30 పైసల దాకా పెరుగుతుందంటే ఎట బరాయిస్తారు మధ్యతరగతి వాళ్ళు? ముఖ్యంగా ఈరోజు మేము పోరాటం చేస్తుంది వైఎస్ఆర్సీపీ తరఫున ప్రజల పక్షాన పోరాడుతున్నాం. ఈ ప్రజల్లో అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు. అయ్యా టీడీపీ నాయకులారా గుర్తుపెట్టుకోండి, మీకు కూడా భారం పడుతుంది. అధికారులు, గవర్నమెంట్ ఎంప్లాయీలు, పోలీసులు అందరూ కూడా మీకు కూడా భారం పడుతుంది. మా ఒక్కరికే కాదు, మీరందరూ స్పందించాల్సిన అవసరం ఉంది. అంతకుముందు సపోజ్ ఒక యూనిట్ మీద 7 రూపాయల నుంచి 8 రూపాయలు కడుతుంటే ఇప్పుడు 11 రూపాయలు ఖర్చు అవుద్ది. 11 అంటే సుమారుగా నెలకి ఒక 400 యూనిట్లు మధ్య కుటుంబాలు ఉంటే సుమారుగా 1200 రూపాయల నుంచి 1500 రూపాయలు ఒక నెలకి మీ మీద భారం పడుతుంది. రెక్కాడితే డొక్కాడిన పరిస్థితిలో ఉన్న ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంకా ఈ భారం 1200 రూపాయలు, 15 రూపాయలు ఒక ఇంటి ఎటగడతారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలకి ఎస్టీలకి 200 యూనిట్ లోపల అందరికీ ఫ్రీగా ఇస్తే, మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో అందరికీ ఎస్సీ ఎస్టీలు అందరూ నోటీసులు ఇస్తున్నారు. వాళ్ళు అసలు భయపడుతున్నారు. మీటర్లు కరెంటు బిల్లు కట్టకపోతే మీటర్లు బెక్కిపోతా ఉంటున్నారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ కాలనీలో వాటర్ ప్లాంట్లు కూడా లక్షల రూపాయలు, 2 లక్షల రూపాయలు పెనాల్టీలు వేసి వాళ్ళు నీళ్లు తాక్కోవడం కూడా ఇబ్బంది లేకుండా విజిలెన్స్ని పంపించేసి పెనాల్టీలు వేస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరూ డీడీలు కట్టుకొని, వ్యవసాయదారులందరూ డీడీలు కట్టుకొని ట్రాన్స్ఫారాలు ఏమంటే ట్రాన్స్ఫార్లు ఇచ్చే పరిస్థితి లేదు. కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు రీప్లేస్ చేసే పరిస్థితి లేదు. దొంగలు తీసుకుపోయిన ట్రాన్స్ఫార్మర్లను అడిగితే పట్టించుకునే పాపం లేదు. వ్యవసాయదారులు కానీ, మధ్యస్థులు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడైనా ప్రజల గురించి ఆలోచించండి. వైఎస్ఆర్సీపీ తరఫున మేము ఇంకా డిమాండ్లు చేస్తూ ఉన్నాము, ప్రజల పక్షాన పోరాడుతూ ఉంటాము. దయచేసి ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం కూడా ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అదే ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నాడు. భవిష్యత్తు మాత్రం వస్తేనే బాధుడే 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 పరిస్థితి ఉంది. ఈ బాధుడు తగ్గించి ప్రజల్ని కాపాడవలసిన కోరుకుంటూ వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన వేలాది మందిగా వచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వైఎస్ఆర్సీపీ తరఫున ఈ యొక్క నిరసన ర్యాలీని కొనసాగిస్తున్నాము. ఈ యొక్క పెంచినటువంటి కరెంటు ఛార్జీలను వెంటనే తక్షణమే ఉపసంహరించుకోవాలని ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నిరసన ర్యాలీలో అందరూ పాల్గొని ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేయాల్సింది వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి 200 జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు భారమైనటువంటి విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. ఎస్సీ ఎస్టీలకు పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలను పెంచిన విద్యుత్ ఛార్జీలను ప్రజలకు భారమైనటువంటి విద్యుత్ ఛార్జీలను
Like, share, subscribe, and get notification.